హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అనంత్ బర్త్డేకి అయితే వెళ్ళేసి వచ్చేసాం అనమాట. వచ్చేసరికి time eight thirty eight thirty అయింది అను ఎయిట్ ఎయిట్ అయింది. ఇంకా మేము వంట అంతా కంప్లీట్ చేసుకొని ఇల్లు కొంచెం క్లీన్ చేసేసుకొని వచ్చేటప్పుడు అంటే అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుని స్నానం చేసిన తర్వాత ఉన్న బట్టలు, వెళ్ళేటప్పుడు ఫ్రెష్ అయిపోయిన బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. రాగానే ఫస్ట్ మిషన్లో వేసేస్తున్నాను. ఇంకా బట్టలు అలాగే ఉంటే ఫస్ట్ బట్టలు గిన్నెలు ఉంటేనే ఇంట్లో చాలా పని ఉన్నట్టుగా ఉంటుంది నాకైతే. ఎవరికైనా సరే మెయిన్ పనులు కూడా అవే అన్నమాట. ఇంకా ఇందులో ఆల్రెడీ వెళ్ళేటప్పుడు బట్టలు దాంట్లో పెట్టేసి వెళ్ళిపోయాను. తర్వాత ఇంకొచ్చేటప్పుడు బ్యాగ్లో ఉన్నవి కూడా తీసేసాను, పిల్లలు స్నానం చేసినవి కూడా తీసేసాను అనమాట. మొత్తం అన్నీ కూడాను మిషన్లో వేసేసి మిషన్ ఆన్ చేసి తర్వాత ఇంకా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే గాలి దుమ్ము మేము వెళ్ళిందంటే బర్త్డే రోజు అంటే సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే సండే రోజు ఎయిట్కి వచ్చామన్నమాట. అక్కడ సెవెన్కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా మామూలుగా ఒక్క పూట ఒక్క రోజు అనుకోవాలన్నమాట. ఒకరోజు అంతే ఆఫ్టర్నూన్కి అట్లా ఒక రోజు అయిపోయింది. అంతలోపే ఇల్లు మొత్తం డస్ట్ పట్టేసింది. అంటే ఇంట్లో ఏం కాలే కానీ బాల్కనీలో అయితే కొంచెం ఇదిగా అయిందనమాట. చూడండి ఇక్కడ ఊడుస్తుంటే మొత్తం అంత అసలు మేము అందరం జుట్టు బయటే వేసుకున్నాము, అయినా సరే ఇంట్లోకి ఎలా వస్తాయో తెలియదు. ఎంట్రుకలు మొత్తం హెయిర్ అంతా అలా వచ్చేసింది. ఇంకా అక్కడ వేసుకున్న డ్రెస్సెస్ అవన్నీ తీసుకెళ్ళిన దీవెన పిల్లలైతే వాచ్ తీసుకెళ్తారు కానీ పెట్టుకుంటారు, మళ్ళీ ఇంకా వచ్చినప్పుడు మాత్రం పెట్టుకోరు. దీవెన బాబు అయితే అసలు పెట్టుకోలేదు, తీసుకొచ్చి అలాగే ఉంచేసాడు అనమాట. మళ్ళీ నేను బ్యాగ్లో తీసుకొచ్చేసి అలాగే పెట్టేశాను. ఇంకా నాకు కూడా తడుస్తుందేమో అనేసి నేను కూడా తీసేసి అన్నీ అక్కడ తగిలిచ్చేసాను. ఒక డ్రెస్ ఉంటే అది బీరువాలో పెట్టేశాను. ఇంకా పిల్లలకి స్నానం చేయమని చెప్పేశాను అనమాట. వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. ఈలోపు వాళ్ళు బయటకు వచ్చేసరికి ఇంకా మ్యాట్ దగ్గర అంతా తీసేసి ఊడ్చేసి తోడవడం అయితే వెళ్ళే రోజే ఊడ్చాను, సండే రోజే. ఇంక ఇప్పుడేం తోడవను, అంత ఇంట్లో అయితే ఏం లేదు. చాలామంది అడుగుతున్నారు ఇంట్లో బొద్దింకలకి కాక్రోచ్ అదే జిల్ల పురుగులకి ఏం పెట్టారని. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా ఊడుస్తున్నాను. చాలామంది అంటే కామెంట్ కూడా చేశారనమాట, పెట్టండి పెట్టండి ఏంటి అనేది. ఇక్కడ మా వారు బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి చికెను ఇంకా మా దీవెన్ బాబుకి జ్యూస్ కొని ఇచ్చుకొని వచ్చారనమాట. వాడు ఇంట్లోకి వచ్చేసాడు డైరెక్ట్, వాడు వచ్చిందే చూడలే నేను. అందుకే ఆల్రెడీ వచ్చేటప్పుడే పిల్లలకి బయట దిష్టి తీసేసి చీపురుతో కానీ అట్లా తీస్తాం కదా, వాడు చెప్పకుండా డైరెక్ట్ సౌండ్ కూడా రాలేదు. నేను పనిలో ఉండిపోయాను, అందుకే ఇంకా అక్కడే చీపురుతో తిప్పేశాను అనమాట. ఇంకా బయట ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చేసి లోపల వేసేసాము. అత్తయ్య ఫ్రెష్ అవ్వాలనేసి ఇంకా శారీ అవన్నీ తీసుకుంటుంది. ఊడుస్తూ ఉంటే ఎవరో ఒకరు తొక్కుతూనే ఉన్నారు. ఇది తీసుకెళ్ళి మళ్ళీ ఆ రూమ్లో ఆ రూమ్ కాళ్ళతో పాటు వచ్చేస్తూ ఉందన్నమాట.
నాకు ఊడ్చేటప్పుడు కానీ తూడ్చేటప్పుడు కానీ ఇంట్లో ఎవ్వరూ ఉండొద్దు. మొత్తం అంతా ఊడ్చేసి తూడ్చేసి అది మొత్తం డ్రైగా అయిపోయి ఎండిపోయిన తర్వాత నీట్గా ఎక్కడొక్కడ మ్యాట్లు వేసిన తర్వాత వస్తే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇటు ఊడుస్తూ ఉంటే తొక్కుతూ ఉంటే అస్సలు నాకు చిరాకు వస్తుంది అనమాట. ఇంట్రెస్టే ఉండదు ఊడవాలి తూడవాలని, అనవసరంగా చేసే అని అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరు ఇంకా ఫ్రెష్ అవుతూ ఉన్నారు. నేనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా వంట కూడా చేసుకోవాలి. ఫస్ట్ అయితే రైస్ కడిగేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసాను. ఆ తర్వాత ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, అది క్లీన్ చేశాను. ఇంకా చికెన్ ఒకటి హాఫ్ కేజీ తీసుకొచ్చారు నైట్ వరకు, సండే కదా. నెక్స్ట్ ఇంకొంచెం పచ్చి పులుసు కూడా చేశాను, అయిపోయిందనమాట. ఇంకా అంత కొంచెం వరకే షూట్ చేశాను. తర్వాత నాకు అంటే కంఫర్ట్ అంటే వీడియో పెట్టినప్పుడు అది రింగ్ లైటు, ఫోను, ట్రైప్యాడ్ అవన్నీ సెట్ చేసుకోవాలంటే టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అందుకే నాకు ఫాస్ట్గా అవ్వాలి కదా పని, పిల్లలకి ఆకలేస్తుంది అనేసి ఇంక నేను అంతవరకు తీసేసి అది బయట పెట్టేశాను. కిచెను, బాల్కనీ మొత్తం అంతా ఊడ్చేసాను. ఫస్ట్ ఒకసారి బట్టలు అయిపోయాయి, రెండోసారి కూడా మిషన్లో వేసేసి ఆన్ చేశాను. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసి ఒకసారి అయితే ఇంకా బియ్యం కడిగేస్తున్నాను అనమాట. కడగగానే పెట్టేయను నేను, ఎంత లేట్ అయినా కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా బియ్యం నానితేనే మనకి రైస్ మంచిగా అవుతుంది. ఇంకైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ ఉంది కానీ దాంట్లో కడగలేదు, ఎందుకంటే అప్పటికే మాకు గిన్నెలు అవ్వడానికి కూడా నేను లేట్గా ఫోన్ చేశాను అనమాట. అందుకే కొంచెం లేట్గా సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా వచ్చారనమాట. మేము రాగానే వెంటనే వచ్చేసారు. నేను మధ్యలో ఉండగానే ఫోన్ చేశాను వస్తున్నానని. ఇంకా మేము వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్కే వచ్చేసింది, అది క్లీన్ చేస్తుంది. వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మామూలుగా కీ తనకి ఇచ్చేసి వెళ్తాను నేను, నెక్స్ట్ డే ఉండట్లేదు అంటే బాల్కనీది మాత్రం ఇచ్చేసి వెళ్తాను. అక్కడే తోమేసి టబ్లో వేసేసి గిన్నెలు క్లాత్ ఏమన్నా ఉంటే డస్ట్ పడకుండా కప్పేసి వెళ్ళిపోతారనమాట. వెళ్ళేటప్పుడు హడావుల్లో నేను ఇవ్వడం మర్చిపోయాను, ఇంకా అలాగే ఉండిపోయా రోజు నైట్ మొత్తం గిన్నెలన్నీ. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కావాలి కదా, వీడియో షూట్స్కైనా తినడానికైనా వండుకోవడానికైనా కావాలి కాబట్టి అన్నీ నా దగ్గర రెండు రెండు సెట్స్ ఉంటాయి. జల్లెడలు కానీ టీ గిన్నెలు, రైస్ కుక్కర్లు ఇవన్నీ రెండు రెండు ఉంటాయి. అయినా సరే గిన్నెలు అలాగే ఉంటే నిద్ర పట్టదు కాబట్టి మనకి కొంచెం ఇంకా రమ్మని చెప్పాను అనమాట. బియ్యం కడిగేసి పెట్టేశాను. చికెన్ కూడా నీట్గా కడిగేసాను. ఫస్ట్ రెండు మూడు సార్లు నార్మల్గా కడిగేసి ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి కడిగాను. అది కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా పచ్చి పులుసులోకి తినడానికి ఆనియన్స్ అలాగే కర్రీలోకి అన్నీ ఒకేసారి కట్ చేశాను. ఒక రెండు మూడు మిర్చి కూడా కట్ చేశాను పచ్చి పులుసుకి. నాకు ఎండుమిరపకాయలు వేస్ట్ చేస్తే అంత ఇష్టం ఉండదు, చారులో మొత్తం అవే ఉన్నట్టు ఉంటుంది, కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఎక్కువ పల్లెటూర్లలో ఎండుమిర్చి వేసి మనకి తాలింపులో చేతిలో ఉప్పు వేసుకుని ఇలా పీసుకుతారు కదా, మొత్తం నలిపేయడం అలాగా. నాకెందుకు ఎండు చిన్నప్పటి నుంచి కూడా అలాగే ఇష్టం ఉండదు.
ఎండుమిర్చి వేసి అలా చేస్తే అదొకలాంటి ఫ్లేవర్ వస్తుంది ఎండుమిర్చిది. అట్లా ఫ్లేవర్ అని కాదు కానీ చారు నిండా అవే ఉంటాయి అన్నమాట. మా పిల్లలకు కూడా నేను పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చితో చేయడం అలవాటు అయిపోయింది కాబట్టి ఎండుమిర్చితో చారు చేస్తే కలర్ డిఫరెంట్గా ఉంటుంది, ఫ్లేవర్ వేరేలా ఉంటుంది, తినేటప్పుడు అంతా అన్నంలో ఉంటుంది. వాళ్ళకి అంత ఎక్కువగా ఇష్టం ఉండదు, ఇలా అలవాటైంది కాబట్టి. నాకు కూడా ఇలాగే ఇష్టము. పచ్చిమిర్చి వేసేసి తాలింపులో కొంచెం మీకు చూపిస్తాను ప్రాసెస్ అనేది. జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు అలాగ వేసేసుకొని నెక్స్ట్ ఇంకా కొంచెం పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చింతపులుసు వేసేస్తామన్నమాట. చింతపండు నానబెట్టింది. ఇంకా తర్వాత ఉప్పు, పచ్చి ఉల్లిపాయలు వేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇలాగే ఇష్టము. చారు అంటే నీట్గా ఉంటుంది చూడ్డానికి. అవి ఎండుమిర్చి వేస్తేనేమో అంటే కొంతమందికి చాలా ఇష్టం అలా చేస్తే, నాకైతే ఎక్కువ ఇష్టం ఉండదు అలాగా తినడానికి, అంత ఎక్కువగా ఇష్టపడను చూడ్డానికి తినడానికి కూడాను. ఫస్ట్ ఆనియన్స్ అన్నిటికీ కట్ చేసుకున్నామంటే ఫస్ట్ అదొక పని అయిపోతుంది అనమాట. ఫ్రా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అనేది చేసేసుకోవచ్చు. ఆనియన్స్ కూరగాయలు కట్ చేసి ఉంటే మాత్రము వంట చేయడం పెద్ద విషయమే కాదు, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మా దీవెన వచ్చేది అడుగుతున్నాను నన్ను, ఆకలేస్తుందనేదో. జ్యూస్ తాగాడు ఆల్రెడీ, వచ్చి ఇంకా ఆకలేస్తుందని అడుగుతున్నాడు. నేను వంట చేసి స్నానం చేసేసి వచ్చాడు, డ్రెస్ చేంజ్ చేసేసుకొని స్నానం చేసేసుకున్నాడు అనమాట. కాకపోతే మళ్ళీ బ్లాక్ టీ షర్ట్, వాడికి బ్లాక్ టీ షర్ట్స్ నాలుగు ఉన్నాయి. మొన్న బర్త్డే రోజు తీసుకుంది కూడా కేక్ కటింగ్ అప్పుడు లోపల బ్లాక్ టీ షర్టే వచ్చింది. ఫోర్ ఫైవ్ ఉన్నాయి బ్లాక్ టీ షర్ట్స్ అనుకోకుండా. మళ్ళీ బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు. ఇంకా ఆకలిస్తుందంటే ఒక టెన్ మినిట్స్లో వంట చేసేస్తా అని చెప్పేసి పంపించాను. ఈ లోపు ఏం ఫోన్ తీసుకొని ఆడుతున్నాడు అనమాట. పచ్చిమిర్చి తీసుకొచ్చేసాను. ఇవి పచ్చి పులుసులోకి, ఒక రెండేమో కర్రీలోకి. బూస్ట్ ఉందా అది ఉందా అని ఎతుకుతూ ఉన్నాడు. అన్నం ఆకలి మాత్రం అవ్వదన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఆకలి అవుతుంది మా దీవెనికి. అన్నం తింటావా ఆకలి వేస్తుంది అనగానే అన్నం తింటావంటే వద్దు, అన్నం ఆకలి కాదు, చాక్లెట్ ఆకలి, బిస్కెట్ ఆకలి, స్నాక్స్ ఆకలి, బూస్ట్ ఆకలి, సున్నుండల ఆకలి, టీ అప్పల ఆకలి, ఇలా ఉంటుందన్నమాట వీళ్ళకి. చాలామంది పిల్లలకి అలాగే ఆకలి అవుతుంది అంటారు, అన్నం పెట్టనా అంటే వద్దు. ఎక్కడికి వెళ్ళినా ఎన్ని రోజులున్నా మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంటికి రాక తప్పదు, మళ్ళీ యథావిధిగా పని చేసుకోక తప్పదనమాట ఆడవాళ్ళకి పాపం. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా మనసు అంతా అక్కడే ఉంటుంది ఇంటి పైన. నాకైతే ఇంకా గిన్నెలు బయట పెట్టిపోయాను కదా, అవి ఒక ఎలకొస్తుంది ఇంట్లోకి. అంటే ఒక టూ డేస్ మాత్రం వచ్చింది. తర్వాత వచ్చినప్పుడు మేము మామూలుగా వాష్ ఏరియాలో గిన్నెలు పెట్టేస్తాం కదా, నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసి. ఒకరోజు అక్కడ కొంచెం చికాకు చేసిందనమాట, ప్లేట్స్ అటు ఇటు అందులో ఫుడ్ ఉంటే అలాగా కొంచెం అన్నం మెతుకులా ఉంటాయి కదా, వాటిని మళ్ళీ వచ్చేసి ఏమైనా చేస్తే గిన్నెలు అక్కడ పెట్టేసి వచ్చాం అనేసి బాల్కనీ నుండి వేస్తుందేమో అనుకున్నా. ఇంకా ఆ రోజు నుండి ఏం రాలేదు, ఒక రెండు మూడు రోజులు వచ్చింది, తర్వాత పోయిందనమాట.
ఎప్పుడు వచ్చినా మన పని మనం చేసుకోవాలి, మన ఇంటికి మనం రావాలి. ఎటైనా టూర్ వెళ్ళినా సరే, ఎన్ని రోజులు ఎంత మంచి ప్లేస్కి వెళ్ళి తిరిగి వచ్చినా, ఎవరింటికి వెళ్ళినా సరే ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతత అంటే మన పని మనకంటే రెగ్యులర్గా ఎందుకో హాయిగా అనిపిస్తుంది. చాలామందికి కూడా అలాగే ఉంటుంది. నేను ఎప్పుడు వీడియోలో చెప్పినా సరే అవును అని అంటారు. ఇన్కేస్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, పుట్టింటికి వెళ్ళినా సరే ఒక్కొక్కసారి మనసు ఇంటి మీదకే లాగుతుంది, ఎలా ఉందో ఏంటో అని. ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెమే వేసాను, అయినా ఇది స్కిన్తో తీసుకొచ్చారనమాట. సండే కదా, ఇక్కడ స్కిన్ స్కిన్ అంటే స్కిన్తో చేసేసి పసుపు రాసి కాల్చి ఇచ్చేస్తారు. అందుకే కొంచెం ఆయిల్ వేసినా ఆయిల్ ఎక్కువగా వేస్తుంది. అంటే ఎక్కువగా ఈ మధ్య స్కిన్ అయితే తేవట్లేదు, కానీ నాకైతే స్కిన్తోనే ఇష్టము చికెను. అది కాల్చి పసుపు రాసి ఇలా చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మామూలు చికెన్ అయినా నాటుకోడి ఇలా ఉంటుందన్నమాట. ఆ పక్కనేమో పచ్చి పులుసు చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసేసాను. ఇందులోనేమో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఒకసారి అది ఒకసారి ఇది జరపడం సరిపోతుంది. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసాను. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసాను. ఇంకా స్టవ్ ఆపేసి ఆ తర్వాత చింతపండు నానబెట్టేసాను కదా, ఆ చింతపండు రసం కూడా వేసేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు ఇక్కడ తాలింపు పెట్టాను. దాంట్లో పోస్తే స్టవ్ మీద పడిపోద్ది అనేసి నేను తాలింపు వేసిన తర్వాత చట్నీ కానీ ఏదైనా స్టవ్ పక్కన పెట్టేసుకుని వేస్తానమాట. ఒకవేళ డీప్ క్లీనింగ్ చేయాలనుకుంటే అంతగా ఏం పట్టించుకోను. స్టవ్ ఆల్రెడీ క్లీన్ చేసి ఉంది, మళ్ళీ ఎందుకు పడేయడం అనుకున్నప్పుడు మాత్రం అలాగా పక్కన పెట్టేసి చేస్తాను. ఇప్పుడు చూడండి, దీంట్లో అయితే ఇంకా పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవు కట్ చేసి వేస్తేనే బాగుంటుంది. మాకైతే ఇలాగే ఇష్టం అనమాట. దాన్ని మొత్తం నలిపామంటే సపరేట్ సపరేట్ అయిపోతాయి, అందరికీ కూడా ఈవెన్గా వస్తాయి అన్నమాట. పక్కన కట్ చేసినవేమో ఇంకా చెప్పాను కదా, అన్నిటి కట్ చేసి పెట్టాను ఒకేసారి తినడానికి, అలాగే కర్రీలోకి, పచ్చి పులుసులో. కానీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను చేసే స్టైల్ అయితే ఇది, నాకైతే ఇలా నచ్చుతుంది. మీరు ఎవరైనా ఇలా చేస్తారా పచ్చి పులుసు? చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎండుమిర్చితో కూడా చేస్తాను, కానీ చాలా తక్కువ, మిర్చి లేనప్పుడు అప్పుడు అలా చేస్తాను. కొంతమంది మామూలు ఒట్టి కారం కూడా వేసి చేస్తారు, కూరల్లో వేసే కారం. చూడండి, స్టవ్ అయితే క్లాత్ స్టవ్ అరిగిపోయింది నేను తూడ్చే తూడ్చుడికి. అంటే ఈ ఈ స్టవ్ అయితే ఎక్కువగా కడగట్లేదండి, ఎప్పుడైనా కొంచెం ఇది అనిపిస్తే మాత్రము డీప్ క్లీనింగ్ చేస్తున్నాను.
ఊరికే అంటే ఇంతకుముందు స్టవ్ స్టీల్ స్టవ్ అయితే రెండు పూట్లా కడిగేదాన్ని, రుద్ది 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 దాన్ని కడిగేదాన్ని. కానీ ఇది ఎక్కువగా కడగకూడదు, అందులో కొంచెం హీట్ ఉన్నా కడిగినా గ్లాస్ అనేది బ్రేక్ అయిపోయిద్ది కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉంచుతున్నాను దీన్ని. కడగాలనిపిస్తుంది కానీ దీన్ని వంట చేసి అది పూర్తిగా చల్లారి ఆ తర్వాత ఈ లోపు వేరే పని వస్తుంది, ఇంట్రెస్ట్ కూడా పోయిద్ది అనమాట. దానికంటే బెటర్ ఏది పడకుండా చూసుకోవడం అని అనిపిస్తుంది, ఎందుకు అనవసరంగా ఉన్న వస్తువుని వేస్ట్ చేసుకోవడం అని. అందుకే ఎప్పటికప్పుడు క్లాత్తో తూడ్చేస్తాను, ఏది కొంచెం ఆయిల్ పడినా ఏదైనా సరే. టిష్యూస్ వాడామంటే అవి మనం ఎన్నిసార్లు తూడ్చేదానికి ఒక బండిల్ మొత్తం మనకి ఒక వన్ వీక్ కూడా రాదు. అందుకే క్లాత్ పెడతాను నేను. ఒకటి ఇంకోసారి సపరేట్గా ఒక మెత్తటి టవల్ ఉంటుంది, దాన్ని అయితే డీప్ క్లీనింగ్ చేసినప్పుడు తూడడానికి, నీట్గా ఉంచడానికి, బర్నర్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఉంచుతానమాట. రెగ్యులర్గా వంట చేసేటప్పుడు మన క్లాత్ ఉంటుంది కదా మసిగుడ్డ, దాంతోనే పట్టుకొని తుడిచేస్తాను. మొత్తానికైతే చికెన్ కర్రీ ఫ్రై అనుకోవచ్చు. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లలకి పెట్టిచ్చేసాను ఫస్ట్. నేను వంట చేసేంతవరకు వెయిట్ చేశారు, నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఫస్ట్ కర్రీ పెట్టాలంటారు కదా, ఇదేమో గుర్తుండట్లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కాబట్టి గుర్తుకుండట్లేదు. మా అత్తయ్యకి కొంచెం ఇట్లా ఏమంటారు, కొంచెం తాడు అది వేసుకుంటే కొంచెం ఎలర్జీ లాగా వస్తుంది, అందుకే ఏం వేసుకోలేదు. మెడలో తీస్తారనమాట నైట్ టైం, దురద వస్తుంది. కొంతమంది బ్యాంగిల్స్ పడవు, కొంతమందికి ఏమో ఇట్లా చైన్ అలాంటివి పడవు. చాలామందికి సమ్మర్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. నాకేం పట్టీలు పడవు అనమాట, పట్టీలు పడితే వెనక దురద వచ్చేస్తుంది.